మీలో చాలామంది గోవా వెళ్ళుంటారు, చాలాసార్లు వెళ్ళిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారు. ఎందుకంటే గోవా అంటేనే అదొక డిఫరెంట్ వైబ్, గోవా అంటేనే ఒక సెలబ్రేషన్. అక్కడి బీచ్ల్లో చిల్లవ్వటం చాలా కిక్ ఇచ్చే విషయం. మన దేశం నుండే కాదు, ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల నుండి ఏటా లక్షలాది టూరిస్టులు వస్తుంటారు. మన దగ్గర ఓ నలుగురు కుర్రాళ్ళు ఏదైనా ట్రిప్ ప్లాన్ చేస్తే అందులో గోవా ఫస్ట్ ప్రయారిటీగా ఉంటుంది. ఒక్కసారి కాదు, ప్రతి ఏటా ఆ ప్లేస్కి వెళ్ళే వాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారు. కానీ ఇదంతా నిన్నటి పరిస్థితి, ఇప్పుడు సీన్ మారిపోయింది. గోవా వెళ్ళే టూరిస్టులు ఏటా తగ్గిపోతున్నారు. ఆ ప్లేస్ పేరు చెప్తేనే పెదవి విరుస్తున్నారు. గోవా టూరిజం పడిపోతోంది. ముఖ్యంగా విదేశీ టూరిస్టులు రావడం తగ్గించేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై ఐదు లక్షల మంది విదేశీ టూరిస్టులు గోవా వస్తే రెండు వేల ఇరవై మూడుకి పదిహేను లక్షలు, రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి నాలుగు లక్షల అరవై వేల మంది మాత్రమే వచ్చారు. కోవిడ్ తర్వాత అన్ని టూరిస్ట్ డెస్టినేషన్లో మళ్ళీ యథాతథ స్థితికి టూరిస్టుల సంఖ్య చేరింది. కానీ గోవా విషయంలో మాత్రం ఇది జరగలేదు. దీనికి కారణం ఏంటి? ఆ ప్లేస్ అంటే విముఖత ఎందుకు పెరుగుతోంది? ఈ విషయాన్ని చూసే ముందు రీసెంట్గా అక్కడ బీజేపీ ఎమ్మెల్యే ఒక ఆయన ఏమన్నారో చూద్దాం. గోవా బీచ్లో ఇడ్లీ సాంబార్, వడాపావ్ అమ్మకాల వల్లనే ఫారిన్ టూరిస్టులు రావడం లేదట. బెంగళూరు నుండి వచ్చిన వాళ్ళు గోవా బీచ్లో ఇడ్లీ సాంబార్, వడాపావ్ అమ్ముతున్నారని, అందుకే రెండేళ్లుగా అక్కడికి వచ్చే ఫారిన్ టూరిస్టులు తగ్గిపోయారు అని ఈ పెద్ద ఆయన అంటున్నాడు. మరి గోవాకి ఇడ్లీ సాంబార్కి ఏంటి సంబంధం? ఇడ్లీ సాంబార్ అమ్మితే టూరిస్టులు రారా? ఫారిన్ టూరిస్టులు ఎందుకు తగ్గిపోయారో అర్థం చేసుకోకుండా ఇలాంటి మాటలంటే ప్రయోజనం ఏంటి? అది ఇడ్లీ సాంబారా, బ్రెడ్ ఆమ్లెటా, రోటీనా, చికెన్ టిక్కానా, బిర్యానీనా? ఇవన్నీ ఇట్లాంటి తేడా విదేశీ టూరిస్టులకు ఉంటుందా? గోవా వెళ్ళే టూరిస్టులు తగ్గుతున్నారనేది నిజం. దీనికి కారణాలు వెతికితే చాలానే కనిపిస్తాయి. మీరు ఓ టూరిస్ట్ డెస్టినేషన్ ఎంపిక చేసుకునే ముందు ఏం చూస్తారు? అక్కడ ఎలాంటి వాతావరణం ఉంటుంది, అక్కడ హోటల్స్ ఎలా ఉంటాయి, ఎంత ఛార్జ్ చేస్తాయి, ఏ సౌకర్యాలు ఇస్తాయి, అక్కడ రవాణా సౌకర్యాలు ఎలా ఉంటాయి, వాటికి అయ్యే ఖర్చు ఎంత, పబ్లిక్ ఎలా ఉంటారు, వెల్కమింగ్ నేచర్ ఉంటుందా, భద్రత ఉంటుందా, ఇవన్నీ చూసుకొని వెళ్తారు. దీనికి ప్రధాన సోర్స్ ఏంటి? ఇన్ని రోజులైతే ఆ ప్లేస్కి వెళ్ళొచ్చిన వాళ్ళని అడిగేవాళ్ళు, బాస్ అక్కడికి వెళ్ళొచ్చా, అక్కడ పరిస్థితి ఎలా ఉంది ఏంటి అని క్వశ్చన్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అన్ని విషయాలు ఆన్లైన్లో రివ్యూల రూపంలో దొరుకుతున్నాయి. తమ అనుభవాల్ని ఏ ప్లేస్కి వెళ్ళొచ్చినా ఎఫ్బీలో, ఇన్స్టాలో, ట్విట్టర్లో పెడుతున్నారు. దీంతో పర్టికులర్గా ఓ ప్లేస్కి వెళ్ళాలా వద్దా అనేది తేల్చుకోవడం చాలా తేలికవుతుంది. ఒక రెస్టారెంట్లో తినాలా వద్దా, తింటే ఏం తినాలనేది కూడా రివ్యూల ఆధారంగా డిసైడ్ చేసుకోగలుగుతున్నారు. మరి గోవా వెళ్ళిన వాళ్ళకి ఎదురవుతున్న సమస్యలు ఇప్పుడు ప్రపంచానికి అర్థమయ్యాయి కాబట్టే అక్కడికి వెళ్ళే పర్యాటకులు తగ్గుతున్నారు, కొత్తగా ఎక్కువ మంది రావడం లేదు. ఈ విషయాన్ని గమనించి సమస్యల్ని మార్చుకోకుండా ఇడ్లీ సాంబార్, వడాపావ్ అనడం ఏంటి? మూర్ఖత్వం కాదా? టూరిస్టుల్ని ఇబ్బంది పెడితే కొత్త వాళ్ళు ఎలా వస్తారు? అలాంటప్పుడు అసలు కారణాలు అర్థం చేసుకుని వాటిని మార్చుకోకుండా ఇడ్లీ సాంబార్ అనడం ఎంత పిచ్చితనం.
గోవా వచ్చే విదేశీ టూరిస్టుల్లో ఎక్కువగా రష్యా, యూకే, ఇజ్రాయెల్ నుండి ఉంటారు. కానీ వీళ్ళంతా ఇప్పుడు ప్రత్యామ్నాయ ప్రదేశాలు వెతుక్కుంటున్నారు. గోవా కంటే మెరుగైన సౌకర్యాలు ఉండే ప్లేస్కి వెళ్తున్నారు. భద్రత, ఖర్చు, సౌకర్యాల విషయంలో గోవా మిగిలిన ప్రదేశాల కంటే వెనుకపడుతోంది. అదే టూరిస్టుల సంఖ్య తగ్గటానికి ప్రధాన కారణం. ఎందుకంటే టూరిస్టులు ఎక్కువ మంది ఇప్పుడు శ్రీలంక వెళ్తున్నారు, మలేషియా, థాయిలాండ్, వియత్నాం వైపు చూస్తున్నారు. గోవాలో లిక్కర్ చౌక్ అయితే కావచ్చు, కానీ మిగిలినవన్నీ వాయించి పడేస్తున్నారు అని అక్కడికి వెళ్ళొచ్చిన వాళ్ళు చెప్తున్నారు. మరీ ముఖ్యమైనది గోవా ట్యాక్సీ మాఫియా. దీనిపై నిత్యం ఎన్నో కంప్లైంట్లు చూస్తూ ఉంటాం. టూరిస్టుల్ని డ్ర- ట్యాక్సీ డ్రైవర్లు వేధించటం, ఎక్కువ ఛార్జ్ చేయటం, భయపెట్టడం, ఇలాంటి కంప్లైంట్లు చాలానే చూస్తుంటాం. వాళ్ళు చెప్పిందే రేటు, ఇస్తే తీసుకెళ్తారు, లేకపోతే లేదు. అక్కడ ట్యాక్సీ యూనియన్లు ఓలా, ఊబర్ లాంటి రైడింగ్ యాప్స్ని అనుమతించడం లేదు. ఓలా, ఊబర్ లాంటివి ఉంటే రేట్లు తగ్గుతాయని కాకపోయినా అనవసర బెదిరింపులు ఉండవు, ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, ట్రాకింగ్ ఉంటుంది. కానీ గోవాలో లోకల్ ట్యాక్సీలు తప్ప మరో దారి లేకపోవడం వల్ల కాస్త దూరానికి వందలు వేలు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై ఫారిన్ టూరిస్టులు చాలామంది సోషల్ మీడియాలో అనేక ఫిర్యాదులు చేశారు. ఇవి కాకుండా గోవాలో పెరిగిన ఖర్చులు కూడా ఇతర ప్రాంతాల వైపు చూసేలా జరుగుతోంది. డొమెస్టిక్ టూరిస్టులు అయితే గోకర్ణం లాంటి ప్లేస్లకు, కేరళ బీచ్లకు వెళుతున్నారు. లేదంటే ఇదే ఖర్చుతో బ్యాంకాక్ తీసుకెళ్లే టూర్ ఆపరేటర్లు కూడా చాలామంది ఉన్నారు. గోవా కంటే బ్యాంకాక్ బెటర్ కదా అనుకుంటున్నారు. పైగా అక్కడ ఖర్చు కూడా తక్కువే. థాయిలాండ్తో పాటు వియత్నాం, మలేషియా ఇవి కూడా టూరిస్టులను ఆకర్షిస్తున్నాయి. నిన్నటిదాకా బ్యాంకాక్ వెళ్ళడం అంటే అది బ్యాచులర్స్ ట్రిప్ అనుకునే వాళ్ళు ఇప్పుడు ఫ్యామిలీస్ కూడా వెళ్తున్నాయి. ప్రతి రంగంలో పోటీ పెరిగినట్టే టూరిజంలో కూడా పెరిగింది. పోటీలో నిలబడాలంటే బెటర్ సర్వీస్ ఇవ్వాలి. ఒక డెస్టినేషన్కి వెళ్ళేటప్పుడు అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉంటాయో జనం ముందే తెలుసుకుంటున్నారు తప్ప బ్లైండ్గా వెళ్ళే రోజులు కావు. మరి గోవాలో ట్యాక్సీ డ్రైవర్లు బెదిరిస్తూ ఉంటే, ఎక్కువ వసూలు చేస్తుంటే జనం ఎందుకు వెళ్తారు? అక్కడి పబ్లిక్ టూరిస్టులకు మర్యాద ఇవ్వకపోతే గోవా ఎందుకు వెళ్తారు? థాయిలాండ్, మలేషియా లాంటి దేశాలు టూరిస్టుల్ని నెత్తిన పెట్టుకుంటాయి. తాము బతకడానికి టూరిస్టులే అవసరమని హోటల్ వాడి దగ్గర నుంచి ట్యాక్సీ డ్రైవర్ల వరకు అందరికీ తెలుసు. కాబట్టి పర్యాటకుల్ని దేవుళ్ళ చూసుకుంటారు. కేరళ లాంటి చోట టూరిస్టులకు దక్కే మర్యాద గోవాలో దక్కదు. వాల్యూ ఫర్ మనీ కోసం ప్రతి ఒక్కరూ చూస్తారు. అలాంటప్పుడు గోవా వెళ్లే టూరిస్టుల సంఖ్య తగ్గటంలో ఆశ్చర్యం ఏముంటుంది? ఇంత పోటీ ఉన్న సమయంలో సౌకర్యాలు పెంచి టూరిస్టులపై భారాన్ని తగ్గిస్తే, వాళ్ళని బాగా చూసుకుంటే ఆటోమేటిక్గా పెరుగుతారు, ఎక్కువ మంది వస్తారు. ఈ విషయంలో వెనుకబడితే హోటళ్ళు, బీచ్లు అన్నీ మూసుకోవాల్సి వస్తుంది. జస్ట్ ఐదేళ్లలో అరవై శాతం విదేశీ టూరిస్టులు తగ్గిపోయారు. ఇప్పటికైనా సమస్యలు గుర్తించకుండా ఇడ్లీ, సాంబార్, వడ అంటే ప్రయోజనం ఏంటి? అయితే డొమెస్టిక్ టూరిస్టుల సంఖ్య కాస్త పెరుగుదల కనిపిస్తున్నప్పటికీ థాయిలాండ్, మలేషియా లాంటి ప్రదేశాలకు వెళ్లే వాళ్ళ సంఖ్యలో పెరుగుదల కంటే ఇది ఎక్కువేం కాదు. అందరూ చెప్పే రీజన్స్లో ముఖ్యమైనది గోవా ట్యాక్సీ మాఫియానే. మీటర్లు ఉండవు, ప్రభుత్వ రెగ్యులేషన్స్ ఫాలో కారు, ఫారిన్ టూరిస్టులు అయితే బాగా పిండుకోవచ్చని భావిస్తారు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లేదు, రెంటల్ కార్లు, ట్యాక్సీలు నిలువు దోపిడీ చేస్తుంటే టూరిస్టులు ఎందుకు వస్తారు?
టూరిస్టుల బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఆన్లైన్లో విపరీతంగా స్ప్రెడ్ అయింది. అది గోవా రెప్యుటేషన్ని బాగా దెబ్బతీసింది. టూరిస్ట్ ఫ్రెండ్లీ డెస్టినేషన్ కాదు అనే ముద్ర పడింది. దీనికి తోడు అక్కడ కొంతకాలంగా క్రైమ్ రేట్ కూడా పెరుగుతోంది. హడావుడి లైఫ్లో ఏడాదిలో ఒకటి రెండు వారాలు వెకేషన్ తీసుకుంటే ఆ కొద్ది రోజులు పీస్ఫుల్గా ఉండాలి అనుకుంటారు. ట్రిప్ స్పాయిల్ చేసుకోవాలని ఎవరూ అనుకోరు. ఇవి కాకుండా రష్యా, ఉక్రెయిన్, గాజా యుద్ధాలు కూడా కొంతవరకు కారణం. ఎందుకంటే గోవా వచ్చే వాళ్ళలో రష్యన్లు, ఇజ్రాయేలీలు ఎక్కువగా ఉంటారు. తమ దేశాల్లో ఉన్న పరిస్థితి కారణంగా వాళ్ళు ట్రావెల్ చేసే పరిస్థితిలో ఇప్పుడు లేరు. పాండమిక్ ముందు రోజుకి ఐదు చార్టర్డ్ ఫ్లైట్లు గోవాలో దిగేవి, రష్యా నుండి వచ్చేవి. కానీ ఇప్పుడు వారానికి ఐదు కూడా రావడం లేదు. ఇక లోకల్ టూరిస్టుల విషయానికి వస్తే మన దేశంలో కొన్నేళ్లుగా ట్రావెల్ చేయాలి అనే ఆసక్తి చాలామందిలో పెరుగుతోంది. గతంలో మన దగ్గర ప్రయాణం అంటే పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం, తెలుగు వాళ్ళకైతే తిరుపతి వెళ్ళడం. కానీ ఇప్పుడు చాలామంది వెకేషన్కి వెళ్తున్నారు, మంచి ప్లేసులను వెతుక్కుంటున్నారు. టూరిస్టుల్ని ఆకర్షించేలా డెస్టినేషన్స్ ఎదగకపోతే, మారకపోతే ఈ పోటీలో వెనుకబడటం ఖాయం.